మొన్న ఆగస్టు ఎనిమిదో తారీఖున కలకత్తాలో ఒక మహిళా డాక్టర్పై అత్యాచారం చేసి హత్య చేసినందుకు గాను ఎస్డిపిఐ మన ఆర్ఎంపీ అసోసియేషన్ తరపు నుంచి మేము ఈరోజు అరుగుల కాడ నుంచి మన సెంటర్కు ర్యాలీ తీయడం జరిగింది. సెంట్రల్ కానీ స్టేట్ కానీ మొన్న జరిగిన ఘటనకు కానీ ఖచ్చితంగా ఒక కొత్త చట్టం తీసుకొచ్చి ఇలాంటి నిందితులన్నీ వెంబడే ఇంకా లేట్ చేయకుండా ఉరి స్థితి ఉరి శిక్ష తీస్తే చేస్తే కానీ ఇలా మళ్ళా ఇంకోసారి ఇలాంటి ఘటనలు జరగవని చెప్పి ఈ సభాముఖంగా నేను కోరుకుంటున్నాను. ఒక డాక్టర్ అంటే వందల మంది ప్రాణాలు కాపాడేవారు. అలాంటి వారినే ఇలాంటి రక్షణ లేకుంటే మళ్ళీ ఎట్లా? మీరే చెప్పండి, కొంచెం ఆలోచన చేయండి. రాత్రిపూట ఎమర్జెన్సీ పాయిజన్ కేసులు కానీ డెలివరీస్ కానీ వస్తుంటాయి. అక్కడ హాస్పిటల్స్లో మహిళలు ఉంటారు, స్టాఫ్ నర్సులు ఉంటారు. వాళ్ళకి రక్షణ లేకుంటే ఎట్లా ట్రీట్మెంట్ ఇస్తారు? భయపడకుండా భయపడకుండా ట్రీట్మెంట్ ఎట్లా ఇస్తారు? కాబట్టి వాళ్ళకు సేఫ్టీ ఉండాలి, ప్రొటెక్షన్ ఉండాలంటే ఇలాంటి ఘటనలు మళ్ళాసారి జరగకుండా కేంద్రం కానీ రాష్ట్రం కానీ దీని మీద కఠినమైన చర్యలు తీసుకొచ్చి ఇలాంటి నిందితులను సెంటర్లో నిలబెట్టి ఉరి శిక్ష కానీ స్పాట్లో ఎన్కౌంటర్ కానీ చేస్తే కానీ ఇంకోరు ఇలాంటి ఘటనలు చేయాలంటే భయపడతారు. కాబట్టి ఇక్కడ టైం లేదు, ఎక్కువ సమయం టైం తీసుకున్నాం కాబట్టి సరే, ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ జై హింద్, జై భారత్.